అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ. పసుపు కుంకుమతోను పండ్లు ఫలములతోను దండిగా నీ సేవ చేతునే, ఇలా ముందుగా నీ పూజ చేతునే. అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ. దండిగా నీ కొండకొస్తినమ్మా, దయ చూడకుండా మరచిపోకుమమ్మా. అందములరు నీ కొండ ఎందు చూడని ఉండ ఎంచనెవరి తరము కాదుగా, ఇలా పంచనేల నిన్ను చూడగా, పంచనేల నిన్ను చూడగా. ఒక ప్రక్కన కృష్ణ ప్రవహించగా, నీ వెడమ వైపు నటరాజుకు పెంచ, పైన కొలను కనిపించ ఆదిశేషుడగు పెంచ, ముందు చూడ విజయవాడనే నీ వింతలు వర్ణింపజాలనే. అమ్మ అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ. భక్తజనుల పరికించే తల్లి, ధరముక్తి చూపవే కనక బల్లి. ఆర్తుల రక్షింప అమ్మవు నీవేగా, వాసిగ శ్రీ గొల్ల ప్రోలునా, నీ కనకరావు వాకి నేలినా. వే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ.